Hi viewers, welcome to Kreft Furniture. Yes, చూస్తున్నారు కదా, మన స్టోర్లో వచ్చేసి మన own manufacture Kreft furniture sofa చాలా మోడల్స్ ఉన్నాయి. సైజ్ కస్టమైజ్ చేసుకోవచ్చు, కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు, రైట్ లెఫ్ట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మీకు దీంట్లో సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ వస్తుంది. అండ్ ఇవే కాకుండా చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి చూపించేస్తాను. మన దగ్గర ఎల్ టైప్ కాకుండా three one one recliner models కూడా అవైలబుల్గా ఉంటాయి. Three plus one plus one recliner కూడా ఉంటాయి. దాంట్లో ఫోర్ రెక్లైనర్స్ కూడా ఇవ్వచ్చు. సైజ్ కస్టమైజేషన్, వీటిలో కలర్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఎల్ టైప్ త్రీ వన్ వన్సే కాకుండా మన దగ్గర three plus two plus two models కూడా ఉంటాయి. టేక్వుడ్ లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఫైబర్ వుడ్ లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడడానికి చాలా ప్రీమియం ఉన్న ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్గా ఉంటాయి. ఆల్మోస్ట్ చాలా స్టాక్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఒకసారి స్టోర్కి విజిట్ కండి. డైనింగ్ టేబుల్స్ కూడా చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకు ఫోర్ సీటర్ నుండి స్టార్ట్ చేస్తే four seater, six seater, eight seater వరకు మన దగ్గర ఇటాలియన్ మార్బుల్ లో డైనింగ్ టేబుల్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. వీటిలో కూడా ఫుల్ స్టాక్ మన దగ్గర అవైలబుల్ ఉంది. Four seater marble top total complete teakwood లో twenty nine thousand five hundred నుండి start, six seater thirty nine thousand నుండి స్టార్ట్. ఆఫీస్ టేబుల్స్ కాకుండా మన దగ్గర ఆఫీస్ చైర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారా, రెక్లైనర్ మోడల్ చైర్స్ కూడా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రీమియం కాట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారా, త్రీ వన్ వన్ మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అప్డేట్లు ఏమైనా మీకు కావాల్సి వస్తే కింద స్క్రోల్ అయిన నెంబర్కి కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి Telangana, Hyderabad, Medchal check post, near Bharat petrol Pista house పక్కనే ఉంటుంది.